బూత్ నెంబర్ 160 వి ఎల్ పురం చేపల మార్కెట్ ప్రక్కన గల సచివాలయం నందు రాజమండ్రి సిటీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఈరోజు రాజమండ్రి వి ఎల్ పురం ప్రాంతంలో నేషనల్ హైవేకి దగ్గరలో ఉన్న వి ఎల్ పురం పోలింగ్ స్టేషన్కి సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ కూడా క్యూ లైన్స్ మార్నింగ్ 6 o'clock నుంచి కూడా మరి పెద్ద ఎత్తున క్యూ లైన్స్ ఉన్నాయి. ఒకంత బాధాకరం ఏంటంటే చాలామంది లైన్స్లో నుంచుని ఉన్నారు, ఒకటి ఎండల్లో కూడా నుంచుని ఉన్నారు. మా వాళ్ళు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి బయట టెంట్స్ కూడా వాళ్ళే వేయించడం కూడా జరిగింది. ఒకటి యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిగా వాటర్ అయితే కానివ్వండి, బటర్ మిల్క్ అయితే కానివ్వండి, కోకోనట్ వాటర్ అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా సరఫరా చేయాలి. మరి మేము స్వచ్ఛందంగా చేయాలని అంటే మేము కూడా చేయొచ్చు, కానీ మరి అది ఎలక్షన్ నిబంధనలకి మరి ఏ రకంగా వస్తుంది అనేది నాకు తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ ఈ ఆర్ఓ గారితోనూ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాము. మాట్లాడి మరి ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి, మరి ప్రజలందరూ కూడా ఎండల్లో ఉంటా ఉన్నారు. ఇప్పుడు ఇంకా టైం 10:30 10:40 ప్రాంతంలోనే ఇంత పెద్ద ఎత్తున మండు టెండల కింద ఉన్నాయంటే ఖచ్చితంగా టెంట్స్ కానీ ఫ్యాన్స్ కానీ ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తాము, లేకపోతే రిటర్న్ పూర్వకంగా రాస్తాము. ఇమీడియట్గా తక్షణమే స్పందించి ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేయాలా. రెండోది ఏంటంటే ఓటు హక్కు వినియోగించుకోవడానికి మరి ఇంత వేల మంది రావడం అని అంటే ఒక్కొక్క పోలింగ్ బూత్లో నాకు తెలిసి లోపల యాజ్ ఎ క్యాండిడేచర్గా వెళ్ళినప్పుడు సుమారుగా 200 ఓట్స్ ప్రతి పోలింగ్ బూత్లో అయినాయి. ఈ ఏరియాలో సుమారుగా 3 పోలింగ్ బూత్స్ ఉన్నాయి. ఆ 3 పోలింగ్ బూత్స్లో 600 పైనే మరి ఓటింగ్ అవ్వడము కూడా ఒక ఇంత సరళి కూడా బాగుంది ప్యాటర్న్. ఓట్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందని కూడా మేము భావిస్తూ ఉన్నాము. లాలా చెరువు ప్రాంతం కానీ అట్లా దగ్గర దగ్గర ఉదయం నుంచి ఒక 25 పోలింగ్ స్టేషన్స్ని, పోలింగ్ బూత్స్ని సందర్శించడం జరిగింది. సో ఓటర్ అన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలి.